అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం. 60 ఏళ్ళ నుండి 85 ఏళ్ల లోపు వారందరికీ పోస్టాఫీస్ శుభవార్త రేపటి నుంచి అమలు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్కి, సీనియర్ సిటిజన్స్కి చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం ఎస్సీఎస్ఎస్ అని. సో ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్కి సంబంధించి పోస్ట్ ఆఫీస్ ఒక అదిరిపోయే శుభవార్త అయితే చెప్పింది. ముఖ్యంగా రేపటి నుంచి అమలుకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక్కడ చూస్తున్నాం పూర్తి సమాచారం. Post office senior citizen saving scheme అని చెప్పి. సో ముఖ్యంగా ఈ యొక్క స్కీమ్ ద్వారా మనకి భారీగా లబ్ధి అయితే పొందనున్నారు సీనియర్ సిటిజన్స్ అయితే. ఇక్కడ చూస్తూ ఉన్నాం సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ నుంచి మనకి ప్రత్యేక స్కీమ్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం నెలవారీ ఆదాయంగా 20,500 రూపాయల వరకు సంపాదించవచ్చు. సో ఇది రిటైర్మెంట్ తర్వాత ఆర్థిక స్థిరత్వాన్ని అందిస్తుంది అని చెప్పి. సో ముఖ్యంగా మనకి ఎటువంటి ఆర్థిక ఇబ్బంది లేకుండా మనకి ఈ యొక్క నిర్ణయం అయితే ప్రకటించడం అయితే జరిగింది. చూస్తూ ఉన్నాం ఈ యొక్క స్కీమ్ని ఎవరైతే ఇక్కడ ఏర్పాటు చేసుకుంటారో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా 8.2% వడ్డీ రేటు మనకి అందుబాటులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ కంటే ఎక్కువ రాబడిని అయితే ఇస్తుంది. ముఖ్యంగా 30 లక్షల రూపాయల వరకు మనం పెట్టుబడి పెడితే సో దానికి సంబంధించి మనకి 2.6 వరకు మనకి అంటే దాదాపు 2 లక్షల పైగా మనకి వడ్డీ అయితే ఇక్కడ జమ అవుతుందని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. సో ఈ నిర్ణయం ద్వారా మనకి భారీగా లబ్ధి అయితే చేకూరుతుంది. సో దీన్ని నెలవారీగా విభజిస్తే 20,500 రూపాయల వరకు మీ ఖాతాలో జమ అవుతాయి ఫ్రెండ్స్ మనకి నెల నెల. సో ఇది ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలని చెప్పి కూడా మనకి పోస్ట్ ఆఫీస్ ప్రత్యేకంగా మనకి ఈ యొక్క నిర్ణయాలకు సంబంధించి అధికారికంగా ప్రకటన చేసింది. 60 ఏళ్ళు పైబడిన వారితో పాటు VRS తీసుకున్న వారికి, 60 ఏళ్ల లోపు వారికి కూడా ఇది వర్తిస్తుంది, గమనించండి. Thanks for watching. Nice day.